Dr. Narayana Group of Institutions and I Create Degree College 100% placement. మీ భవిష్యత్తుకి మాది భరోసా.
నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. కాన్స్టిపేషన్ అండి, మలబద్ధకం. పేరులోనే బద్ధకం. మనం మార్నింగ్ లేచిన వెంటనే బద్దకిచ్చి వెళ్లకుండా ఈవినింగ్ వెళ్దాంలే, రేపు వెళ్దాంలే, ఎల్లుండి వెళ్దాంలే అనుకుంటాం కదా. సో ఆ బద్దకించడం వల్లే వస్తాయి మలబద్ధక సమస్యలు. అసలు మలబద్ధక సమస్య వస్తే ఎన్ని రకాల కాంప్లికేటెడ్ డిసీజెస్ వస్తాయి తెలుసా? మనం ఎవ్రీడే మోషన్కి వెళ్ళలేదు అనుకోండి, ఎగ్జాంపుల్ మార్నింగ్ మార్నింగే లేచిన వెంటనే బెడ్ దిగిన వెంటనే కొంతమందికి వాటర్ ఇంత తాగి అలవాటు చేసుకుంటారు. అలా కాకుండా లేచిన వెంటనే బెడ్ దిగి మోషన్కి వెళ్ళిపోవాలి. అలా వెళ్ళిన వాళ్ళు చాలా హెల్తీ పర్సన్స్ అంట నేను. అలా కాకుండా లేట్గా పడుకుంటామా, లేట్గా లెగుస్తామా, పని తొందరగా వెళ్ళాలా, పిల్లలు స్కూల్ తొందరగా వెళ్ళాలా, మనం ఈజీగా పోస్ట్ పోన్ ఏం చేయగలుగుతాం మోషన్నే. ఈ ఈవినింగ్ వెళ్దాంలే, రేపు వెళ్దాంలే, అలా పోస్ట్ పోన్ చేస్తాం కదా. అప్పుడు ఏమవుతుంది, next day morning heavy freshness ఉండదు బాడీలో, పొట్టంతా బ్లోటెడ్గా ఉంటుంది. ఎప్పుడైనా ఏదైనా తిన్నామనుకోండి, ఆ బ్లోట్నెస్ ఎక్కువ ఉండడం వల్ల గ్యాస్ రిలీజ్ అవుతూ ఉంటుంది, కడుపులో అదొక కైండ్ ఆఫ్ మంట పుడుతూ ఉంటుంది. ఎందుకు ఇవన్నీ వస్తాయంటే మనం ఈ సమస్యలన్నింటికి మెడిసిన్స్ వేసుకుంటూ ఉంటాం. అసలు సమస్య స్టార్ట్ అయిందే మార్నింగ్ మోషన్కి వెళ్ళకపోవడం వలన ఒక చిన్న విషయాన్ని మర్చిపోతాం మనం. పిల్లల్లో ప్రత్యేకంగా ఈ మధ్యకాలంలో మా పిల్లడు 1 వీక్ అయింది మోషన్కి వెళ్ళి, లేదంటే మా పిల్లలకి పింపుల్స్ ఉన్నాయని వస్తుంటారు, హెయిర్ ఫాల్ వస్తుందని వస్తుంటారు. సో రకరకాల కంప్లైంట్స్ వస్తే నేను ఫస్ట్ ఏం అడుగుతానంటే, మీ పిల్లడు మోషన్కి వెళ్ళి ఎంతసేపు అయిందా, ఎన్ని రోజులు అయిందంటే, మేడం గమనించలేదు మేడం, 4-5 రోజులు అయింది మోషన్కి వెళ్ళి అంటుంటారు. సో ప్రత్యేకంగా గమనించాల్సింది ఏంటంటే పిల్లలు ప్రాపర్ మోషన్కి వెళ్తే వాళ్ళు హెల్తీగా ఉంటారు. కాబట్టి మనము ఈ కాన్స్టిపేషన్ ఎప్పుడైతే వస్తుందో, రెగ్యులర్గా వెళ్ళకుండా ఇర్రెగ్యులర్గా వెళ్ళడము, టైట్గా వెళ్ళడము, లేదంటే మోషన్ నుంచి బ్లడ్ పడడం, లేదంటే ఫిస్టులా లాగా ఫామ్ అయ్యి రావడం, ఇవన్నీ ఒకరోజు పెద్ద ప్రాబ్లం కొలన్ క్యాన్సర్స్ వరకు వెళ్తాయి. క్రానిక్, అది లాస్ట్ స్టేజ్లో అండి. స్టార్టింగ్లో మనం రెగ్యులర్గా మోషన్కి వెళ్తే సరిపోతుంది. సో మేము ఏం ట్రై చేసినా, మేము తొందరగా లెగుస్తున్నాం, ట్రై చేస్తున్నాం, మోషన్ అవ్వట్లేదంటే బెస్ట్ రెమెడీ బెండకాయ. బెండకాయ అద్భుతంగా పనిచేస్తుందండి, స్పెషల్లీ ఈ సీజన్లో, మన వర్షాకాలంలో కానీ వింటర్ సీజన్లో కానీ చాలామంది కాన్స్టిపేషన్ ఉంటుంది మనకి. చాలా వరకు ఆ ప్రాబ్లం రాకుండా అంటే బెండకాయ సింపుల్ అంతే. ఒక బెండకాయ 4-5 ముక్కల్లా కట్ చేసి రాత్రిపూట నానబెట్టేయాలి. మార్నింగ్ లేచాక దాన్ని గోరువెచ్చగా వేడి చేసుకొని ఆ బెండకాయలు తీసుకొని ఆ వాటర్ని తాగేసేయండి. సాఫీగా లూబ్రికేటెడ్గా ఉంటుంది, ఆ డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది, స్టమక్ వాల్ని ప్రొటెక్ట్ చేస్తుంది, గ్యాస్ట్రైటిస్ మొత్తం క్లియర్ చేసేస్తుంది. స్పెషల్లీ మోషన్ సాఫ్ అయిపోతుంది. ఒక మోషన్ సాఫ్ అయితే గ్యాస్ట్రైటిస్ రాదు, హెవీనెస్ రాదు, బరువు పెరగము, స్కిన్ చాలా గ్లో వస్తుంది, హెయిర్ కూడా చాలా షైనీగా ఉంటుంది. ఎప్పుడు ప్రతిరోజు మోషన్కి వెళ్తే. సో సింపుల్ టెక్నిక్స్ అంతే. మనము భారీగా ఇవి అవి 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 అన్నీ ఫాలో అవుతుంటాం. సింపుల్ కొన్ని కొన్ని జామకాయలు రోజుకు 2 తినాలి, బీట్రూట్ను కూడా వారంలో 2-3 సార్లు కర్రీలాగా వాడాలి, పాలకూర, మునగాకు, మెంతి కూరని ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. అండ్ జామకాయ కూడా అద్భుతమైన ఫ్రూట్ కాన్స్టిపేషన్కి. ప్రతిరోజు 2 జామకాయలు తీసుకోవడం. And throughout the day water ఎంత తాగుతున్నారు కూడా చాలా ఇంపార్టెంట్. మనం త్రూఅవుట్ the day ఈ ఈ మామూలుగా ఈ ప్రాబ్లం వాళ్ళని అడిగితే 2 లీటర్లు 1 లీటర్ అంటుంటారు. అట్లా కాదు, throughout the day 3.5 litre ఒకటేసారి కాకుండా కొద్ది కొద్దిగా డివైడ్ చేసుకొని 3.5 లీటర్ డే మొత్తం ఫినిష్ అయ్యేటప్పుడు అట్లీస్ట్ 3.5 to 4 litres water తాగాలి. వాటర్ తాగి మోర్ ఫైబర్ ఉన్న ఫుడ్ తీసుకొని జంక్ ఫుడ్స్కి ఆల్మోస్ట్ దూరంగా ఉండాలండి. జంక్ ఫుడ్స్ అంటే మనం తాగే పెప్సీలు, కూల్ డ్రింక్లు, ఇవి అవి చిప్స్ అవన్నీ. మ్యాక్సిమం కాన్స్టిపేషన్ పిల్లల్లో అధికంగా ఉంది కాబట్టి పిల్లల్లోనే ఎందుకు వస్తుందంటే వాళ్ళు జంక్ ఫుడ్స్ ఎక్కువ తింటారు పెద్దవాళ్ళకన్నా కూడా. దయచేసి పిల్లలకి జంక్ ఫుడ్స్ ఇవ్వకండి. కాన్స్టిపేషన్ లీడ్స్ టు చాలా కంప్లైంట్స్. పిల్లల్లో హెయిర్ ఫాల్ అనేది అధికంగా అయిపోయింది. వాళ్ళు ఎన్నో రకాల షాంపూలు, ఎన్నో రకాల ఆయిల్స్ వాడుతున్నారు, కానీ వాళ్ళకి హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వట్లేదు. పింపుల్స్ వచ్చేస్తున్నాయి, బాడీ అంతా డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్మెల్ వస్తుంది. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? ఓన్లీ because proper మోషన్కి వెళ్ళకపోతే. మీరు బాగా గమనించి చూడండి, రెగ్యులర్గా మోషన్కి వెళ్ళని పిల్లలు, లేదంటే ఒక 15-20 నిమిషాలు మోషన్ వాష్రూమ్కి వెళ్తారు కానీ మోషన్కి అవ్వక అలా టైం స్పెండ్ చేసి మొబైల్ తీసుకెళ్తారు ఈ మధ్య పిల్లలు. మరి ఇవన్నీ అన్హెల్దీ ప్రాసెస్లు. యాజ్ ఎ పేరెంట్స్ మనం గమనించి కంపల్సరీ వాళ్ళకి ఇలాంటి ఫుడ్స్, మంచిగా ఫుడ్, మనకి ఫ్రెష్ ఫుడ్ ఏంటి, అన్హెల్దీ ఫుడ్ అంటే మనకు తెలుసు. సో అన్హెల్దీస్ అన్నీ ఆపేసి పిల్లలతో పాటు మనం కూడా, పెద్దవాళ్ళు కూడా మంచి టైంకి ఫుడ్ తినడం, వాటర్ ప్రాపర్గా తీసుకోవడం, పొద్దున్న లేచకు ఒక్క 1 అవర్ యోగా చేయించడం అండి. 1 hour yoga beautiful thing. Motion problem రాదు, ఫేస్ హెల్తీగా ఉంటుంది, బాడీ యాక్టివ్గా ఉంటుంది, వెయిట్ ఉండదు, and throughout the day body మంచిగా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. ఎప్పుడు మార్నింగ్ మోషన్కి వెళ్ళి వచ్చిన వెంటనే మనం యోగా చేసుకోవాలి. చెప్పడానికి ఈజీగానే ఉంటాయి, మనం చేయడానికి చాలా కష్టం. అంటే హెల్త్ కూడా అలాగే పాడవుతుంది ఖచ్చితంగా. హెల్త్ పాడైతే ఆ ఇబ్బంది మనం తట్టుకోలేం. అదేదో మనం ముందు నుంచి కొద్ది జాగ్రత్త పడితే సరిపోతుంది. హెల్తీగా ఉండడం చాలా ఈజీ అండి. ఒక 2 రోజులు కష్టం హెల్తీ ప్రాసెస్లు అన్నీ ఫాలో, ఎందుకంటే అన్హెల్తీ ప్రాసెస్లో వెళ్తున్నాం కదా. హెల్తీ ప్రాసెస్లో వెళ్ళడానికి కొద్ది కష్టం అనిపిస్తుంది, కానీ చేస్తూ ఉంటే బాడీ యాక్టివ్గా ఉండడం వల్ల ఎంత ఫ్రీగా ఉంటుందంటే అంత ఫ్రీగా ఉంటుంది. సో కాబట్టి కాన్స్టిపేషన్ అనేది పెద్ద విపరీతమైన ప్రాబ్లం ఏం కాదు. మనం ఎక్కడో ఫుడ్లో ఎక్కడో జాగ్రత్తలు తీసుకోవట్లేదు, నీళ్ళు సరిగా తాగట్లేదు, మేబీ లేట్గా పడుకుంటున్నాము, కావాలని నేనే పోస్ట్ పోన్ చేస్తున్నాను. ఇవన్నీ చిన్న చిన్న కరెక్షన్స్ నేను కరెక్ట్ చేసుకుంటే అసలు ఈ ప్రాబ్లం ఉండదు. ప్రతిరోజు 1 అవర్ యోగా చేసుకోవాలి, వాటర్ ప్రాపర్గా తాగాలి, ఖచ్చితంగా ఈ కాన్స్టిపేషన్ ప్రాబ్లం అసలు రాదు, ఉన్నా వెళ్ళిపోతుంది అంతే. హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. చాలామంది కామెంట్స్లో కర్పూరం వల్ల నొప్పులు తగ్గుతాయా, మాకు జాయింట్ పెయిన్స్ ఎక్కువ ఉన్నాయి, మోకాలు నొప్పులు ఎక్కువ ఉన్నాయి, తిమ్మిర్లు ఎక్కువ వస్తున్నాయి, కర్పూరం రాసుకోవచ్చా, మీరు చాలా వీడియోస్లో కర్పూరం వాడమంటారు, అది ఎంత మోతాదులో వాడాలి, ఎన్ని రోజుల్లో తగ్గుతాయి, దాంతోపాటు ఫుడ్లో మనం ఏమైనా జాగ్రత్తలు తీసుకుంటే ఈ నొప్పులు ఇవన్నీ ఉండకుండా కాపాడుకోవచ్చా అని చాలా కామెంట్స్లో అడిగారు. వాళ్ళ గురించి ఈ వీడియో. కర్పూరం బెస్ట్ థింగ్ అండి, నొప్పులు బాగా తగ్గిస్తుంది. ఇలా కర్పూరం ఏంటంటే ఘాటుతత్వాన్ని కలిగి ఉంటుంది, యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఇది. చాలా ఎఫెక్షన్, మనకి ఇన్ఫెక్షన్స్ కాకుండా మనకి కొంతమందికి గురక రావడము, లంగ్ ఇన్ఫెక్షన్స్ ఇవన్నిటిని తగ్గిస్తుంది. అసలు కర్పూరం ఎలా వాడాలి అని చూసుకోవాలి ఫస్ట్.
కర్పూరంని మనం ఏం చేస్తామంటే మనం ఇది మన క్యాస్టర్ ఆయిల్ ఉంటుంది కదా, ఆముదం నూనె, ఆముదం నూనెలో కలుపుకోవాలి ఎప్పుడైనా చూడండి. అది కూడా ప్రత్యేకంగా మనం చాలా వీడియోస్లో చెప్పాం, నువ్వుల నూనెలో వాము పువ్వు, పుదీనా పువ్వు, కర్పూరం కలుపుకొని రాసుకుంటే చాలా వరకు రిలీఫ్ ఉంటుంది నొప్పులు అని చెప్పి. మనం సమ్మర్లో బట్ కొద్దిగా ఎండలు ఉన్నప్పుడు ఈ ఆయిల్ చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. కానీ వింటర్ సీజన్లో మనం చలికాలంలో కానీ వానాకాలంలో కానీ వెదర్ చల్లగా ఉంటుంది కదా, జాయింట్ పెయిన్స్ ఎక్కువగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఎక్కువగా ఉన్నప్పుడు మనం బాడీ కొద్దిగా హీట్ జనరేట్ చేసేలాగా ఆముదం నూనెలో కర్పూరం కలుపుకొని రాసుకుంటే ప్రత్యేకంగా సీజనల్ వైజ్గా కూడా మనం ఆయిల్ మార్చుకోవాలి. ఒకటే ఆయిల్ని కంటిన్యూగా వాడుతున్నా కూడా బాడీ అంత ఎఫెక్టివ్గా పనిచేయదు, నొప్పులు తగ్గవు మనకి. సీజన్ గుర్తుపెట్టుకోండి, వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ మనకి బాగా చల్లగా ఉంది వెదర్, ఆ టైంలో మనం ఏం చేయాలి, ఆముదం నూనె ఒక 100 గ్రాములు తీసుకోవాలి. దాంట్లో ఒక 4-5 బిళ్ళలు కర్పూరం వేసేసి మంచిగా వేసేసిన వెంటనే కొద్దిగా క్రష్ చేసి వేసేస్తే కొద్దిగా మంచిగా డైల్యూట్ అయిపోతాయి. ఆయిల్ని బాగా మోకాళ్ళ కింద భాగంలో మంచిగా రాసి దానిపై పై భాగంలో రాసుకోవాలి. లేదనుకోండి స్నానానికి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ మొత్తం బాడీ మొత్తం రాసుకొని ఒక అర్ధ గంట మంచి కాటన్ దుస్తులు వేసుకొని 10-15 నిమిషాలు లేదంటే హాఫ్ అన్ అవర్ ఎండ కూర్చొని కొద్దిసేపు ప్రాణాయామం చేయండి, కొద్దిసేపు మెడిటేషన్ చేయండి. అయిపోయిన తర్వాత ఎలాగో హాఫ్ అన్ అవర్ అప్లై చేసుకొని కూర్చోమంటే కూర్చొని ఇటు అటు తిరుగుతూ ఉంటారు. దాని బదులు ప్లేస్లో కూర్చొని హాఫ్ అన్ అవర్ మెడిటేషన్, ప్రాణాయామ మంచిగా ఇలా చేసుకుంటే బాడీ కొద్దిగా అబ్జర్వ్ చేసుకుంటుంది ఒక హాఫ్ అన్ అవర్. దాని తర్వాత గోరువెచ్చని నీళ్ళలో ఆముదమాకులు దొరుకుతాయి మనకు, ఊర్లలో దొరుకుతాయి. దొరికితే ఆముదమాకులు చాలా బాగా నొప్పులు తగ్గిస్తాయి. ఆముదమాకులు 4-5 ఆకులు నీళ్ళలో వేసుకొని మరిగించి, ఆ మరిగించిన ఆకుల్ని మన ఆకులు తీసేసి ఆ నీళ్ళని స్నానం చేసిన నీళ్ళు కలుపుకొని స్నానం చేయండి. కానీ ఒకసారి గుర్తుపెట్టుకోండి, స్కిన్ ఎలర్జీస్, ఇన్ఫెక్షన్స్ ఉండే వాళ్ళకి ఆముదమాకులు సెట్ అవ్వవు. ఇండివిజువల్ కేసెస్లో మనం తీసుకోవచ్చు. బట్ ఏం లేవు, స్కిన్ బాగుంది, హెల్తీగా ఉందంటే ఆముదమాకులు సెట్ అవుతాయి మనకి. సో ఆముదమాకులు నీళ్ళలో మరిగించి, ఆ మరిగించిన నీళ్ళని మరిగించిన తర్వాత 2-3 గ్లాసులు తీసుకోండి నీళ్ళని, 4-5 ఆముదమాకులు వేయండి. బాగా వాష్ చేయాలి నీట్గా. ఆముదమాకులు వేయండి, లైట్గా మరిగించుకోండి బాగా. దాని ఆకుల్ని తీసేసి ఆ నీళ్ళని స్నానం చేసే బకెట్ నీళ్ళు కలుపుకొని స్నానం చేయండి. చాలా బాగా తగ్గుతాయండి నొప్పులు. తిమ్మిర్లు, నొప్పులు, బలహీనతలు, వాపులు ఏ ఉన్నా బాగా తగ్గుతాయి. ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఆముదం నూనెలో కర్పూరం కలిపేసుకొని అప్లై చేసుకుంటే చాలా రిలీఫ్ ఉంటుంది. అసలు ఈ నొప్పులే ఎందుకు వస్తున్నాయి మేడం అని చెప్తే, నొప్పులు ఎందుకు వస్తాయి? మనం ఎప్పుడైతే న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకోకపోవడం వల్ల, జంక్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల వస్తాయి నొప్పులు. న్యూట్రిషియస్ ఫుడ్ అంటే ఏంటి అంటే మనం ఎన్ని లేవండి, మనం చాలా వరకు చెప్పాం నొప్పులు ఎందుకు వస్తాయి. B12 deficiency, B12 బాడీలో లేకపోతే డెఫినెట్గా నొప్పులు వస్తాయి. డి విటమిన్ డెఫిషియన్సీ, ఇది కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఆల్మోస్ట్ తక్కువ ఉందండి జనాల్లో. B12 D vitamin deficiency లేని వాళ్ళు లేరు, ఎవరో హెల్తీగా ఫాలో అవుతున్న డైట్ వాళ్ళు తప్ప.
అది కూడా మనం కాన్షియస్గా ఈ విటమిన్స్ అన్నీ ఉన్నాయా లేదా మనం చెప్తాం ఎలాగో ఆ వీడియోలో. సో కొద్దిగా ఐరన్ డెఫిషియన్సీ ఉండడం వల్ల, కాల్షియం డెఫిషియన్సీ ఉండడం వల్ల, ఈ నాలుగు మెయిన్ విటమిన్స్ ఇవి లేకపోతే బాడీలో ఖచ్చితంగా నొప్పులు వస్తాయి. సో B12 తక్కువ ఉందనుకోండి, నేను చాలా వీడియోస్లో చెప్పాను, రాజగిరా సీడ్స్, తోటకూర విత్తనాలు దొరుకుతాయి. రాజగిరా సీడ్స్ని తెప్పించుకొని, రాజగిర అంటే తోటకూర విత్తనాలు యాక్చువల్లీ, దాన్ని పౌడర్ చేసేసుకోండి మంచిగా, విత్తనాలు గసగసాలాగా ఉంటాయి, లేదంటే పౌడరే దొరుకుతుంది మనకి, దాన్ని చపాతీలాగా చేసుకోవడం. సో అలాగా రాజగిరా సీడ్స్ మనం రెగ్యులర్గా వాడడము, దాంతోపాటు మనము వాటర్ ఇంటేక్ కూడా ప్రాపర్ తీసుకోవాలి. అండ్ డి విటమిన్ డెఫిషియన్సీ ఉందనుకోండి, మష్రూమ్స్, లేదంటే pumpkin seeds, watermelon seeds, almonds, sunflower seeds, అన్ని నువ్వులు అద్భుతంగా. ఐరన్ తక్కువ ఉందనుకోండి, పాలకూర, మెంతి కూర, మునగాకు, దాంతోపాటు మనము బ్లాక్ కిస్మిస్, అంజీరు. కాల్షియం తక్కువ ఉంటే తెలిసిందే, ఆవు పాలు తీసుకోవచ్చు, నువ్వులు తీసుకోవచ్చు. చూసారా, ఇవన్నీ మనం తీసుకుంటున్న ఫుడ్లే. కానీ ఏ మోతాదులో తీసుకోవాలంటే మనం ఎక్కువగా తీసుకోవద్దు. అది మితంగా తీసుకుంటే ఒకటే, అమితంగా తీసుకుంటే అది ఎంత న్యూట్రిషన్ అన్న విషయమే. లిమిట్, ఈరోజు ఇంత తీసుకోవాలంటే ఒక ఎన్ని గ్రామ్స్ ఎలా తీసుకోవాలి, మనం ఒక వీడియోలో క్లియర్గా చెప్పాము ఎంత తీసుకోవాలి, ఎందులో ఉంటాయి అనేది. ఇవి ఈ కైండ్ ఆఫ్ ఫుడ్ మనం రెగ్యులర్గా తీసుకుంటూ, ఆకుకూరలు బాగా తీసుకుంటుంటే ఆటోమేటిక్గా డెఫినెట్గా నొప్పులు తగ్గుతాయి మనకి. నొప్పులు, మంటలు, తిమ్మిర్లు, వాపులు ఇవన్నిటిని కంట్రోల్ చేసుకోవచ్చు. ఉన్నాయని కంగారు పడకుండా, పెయిన్ కిల్లర్స్ అవి ఇవి వేసుకోకుండా జస్ట్ ఈ సింపుల్ టెక్నిక్స్ని ఫాలో అయితే డెఫినెట్గా నొప్పులు తగ్గుతాయి. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.